గుండె పగిలే నిజం తెలుసుకొని కుప్పకూలిన వసుధార. అవునండి, రాబోయే కథలో అయితే వసుధారకి గుండె పగిలే నిజం తెలుస్తుంది. అసలు ఆ నిజం ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకి మాత్రమే మీకు అర్థమవుతుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అనమాట, తప్పకుండా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. రిషి అయితే హడావుడిగా పరుగు తీసుకుంటూ ఆటో అయితే ఎక్కుతాడు. ఏంటి రిషి సార్ ఎక్కడికో వెళ్తున్నట్లున్నాడు అని చెప్పి వస్తారు కూడా హడావుడిగా రిషిని ఫాలో అవుతూ ఉంటుంది. ఇంక రిషి అయితే బండి మీద వెళ్తుండగా వస్తారు ఆటో ఆటో అతన్ని ఫాలో అవ్వు అని చెప్పేసి వస్తారు కూడా రిషి వెనక వెళ్తూ ఉంటుంది. అసలు రిషి సార్ ఎక్కడికి వెళ్తున్నాడు? రిషి సార్ ఏమో నా పేరు రంగా అంటున్నాడు, నేను రిషి సార్ని కాదు నా పేరు రంగా అంటున్నాడు. మరి వసుధ రంగా అయితే నా రిషి సార్ ఎక్కడున్నాడు? ఇప్పుడు బయటపడిపోతుంది కదా నిజం. ఎలాగైనా రిషి సార్ బయటపడతాడా? నేనే తెలుసుకొని నిజం రిషి సార్ని నిజ స్వరూపం బయట పెట్టానా అని చెప్పి ఆలోచించుకుంటూ ఇంకా రిషిని ఫాలో అవుతూ ఉంటుంది. రిషి అయితే ఇంకా ఫాలో అయిన తర్వాత ఒక పార్కు దగ్గర అయితే కారు ఆపుతాడు. పార్కు దగ్గర కారు ఆపి పరుగు పరుగున లోపలికి వెళ్తూ ఉంటాడు. వసుధార రిషిని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి రిషి సార్ పార్క్కి వచ్చాడు, పార్కులో ఎవరున్నారు, ఎవరిని కలవటానికి వచ్చారని వస్తారు కూడా ఆటో ఇక్కడ ఆపు అనగానే ఇంకా ఆటో అతను కూడా అక్కడ ఆపుతాడు. వస్తారా రిషి వెనకే వెళ్తుంది. రిషి వెనక వెళ్ళటంతో రిషి వెనక తిరిగి చూసుకుంటాడు ఎవరో వస్తున్నట్టు. కానీ వసుధార దాక్కుంటుంది. రిషి సార్ ఇంత సీక్రెట్గా ఎవరి కోసం వచ్చాడో చూడాలి అని చెప్పేసి అనగానే అక్కడ కొంతమంది పోలీసులు ఉంటారు. పోలీసులకి వెళ్ళి వెళ్తూ ఉంటాడు రిషి సార్. రిషి సార్ పోలీసులు వెంట వెళ్తున్నాడు ఏంటి, అసలు ఎవరిని కలవటానికి వెళ్తున్నాడని వస్తారు కూడా దొంగచాటుగా ఇంకా రిషి వెనక వెళ్తుంది. రిషి అయితే అక్కడ మినిస్టర్ గారిని కలవటంతో వస్తారా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయ్యి ఒక్కసారిగా గుండె పగిలేలా అక్కడే కుప్పకూలిపోతుంది. రిషి ఏంటి సార్ నన్ను ఇంత ఎమర్జెన్సీగా రమ్మన్నారంటే? ఏంటి రిషి నువ్వేమో అజ్ఞాతంలో ఉండి అక్కడ రంగా క్యారెక్టర్లో ఉండిపోయావు, కానీ ఇక్కడ సామ్రాజ్యం కూలిపోయేటట్టుంది. నువ్వు ఎంతో కష్టపడి నిర్మించుకున్న నీ సామ్రాజ్యం, మీ తాత ముత్తాతలు నుంచి వస్తున్న కాపాడుతున్న గౌరవం అంతా కుప్పకూలిపోతుంది. మీ అన్నయ్య శైలేంద్ర కాలేజీ ఎండీ అవ్వాలని చూస్తున్నాడు, వసుధార మాత్రం ఎటెళ్ళిందో అర్థం కావట్లేదు రిషి అని చెప్పేసి మినిస్టర్ గారు చెప్పడంతో రిషి అయితే వసుధార ఎక్కడో లేదు సార్, నా భార్య నా పక్కనే ఉంది, నేను రంగాని కాదు రిషిని అని చెప్పేసి నాతో వాదిస్తూ ఉంది. అంటే భార్యాభర్తలు ఇద్దరు ఒకే చాటు ఉన్నారా, మరి ఎందుకు రిషి ఇంకా అబద్ధం చెప్పడం, నిజం చెప్పేయచ్చు కదా వసుధారకి అని చెప్పేసి మినిస్టర్ అంటూ ఉంటాడు. లేదు లేదు సార్, నేను ఇప్పుడే రంగా క్యారెక్టర్లో నుంచి బయటకు వస్తే నేను చేయాల్సిన కొన్ని పనులు అయితే ఆగిపోతాయి, మరి ఇప్పుడే రంగా క్యారెక్టర్లో నుంచి బయటికి ఎలా రమ్మంటారు చెప్పండి సార్, నేను వచ్చేదే లేదు సార్ అని ఇంకా వసుధారతో ఇంకా వాగ్దానం దిగేదే లేదు సార్, వసుధారాన్ని రంగా అనుకొని తిరిగి వచ్చేస్తుంది, ఎండీగా వసుధారనే ఉంచండి అని రిషి మినిస్టర్ గారితో మాట్లాడటం విని వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే తను నా రిషి సరేనా, ఎందుకు ఈ నాటకం ఆడుతున్నాడు, ఏంటి దీని వెనక ఇంత నాటకం ఆడటానికి కారణం ఏంటో తెలుసుకోవాలి అని చెప్పేసి వసుధార అయితే స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకుంటుంది. మరి చూద్దాం. చూసారు కదండి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.